దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన, ప్రశస్తమైన, అతి శ్రేష్టమైన శుభనామంలో మీ అందరికీ కూడా వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారని నేను కోరుకుంటున్నాను. అనేక మందికి దీవెనకరమైన పాత్రలుగా మీ జీవితాలన్నీ కూడా ఎప్పటికప్పుడు కట్టబడతా ఉన్నాయని చెప్పి నేను ఆశపడుతున్నాను. మీ యొక్క సాక్ష్యాల కొరకు కూడా నేను ఎదురు చూస్తూ ఉన్నాను. ఏదైనప్పటికీ కూడా మొత్తానికి ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచేటువంటి దేవుడు అనేటువంటి మాటను మాత్రం, అనేటువంటి వచనాన్ని, లేఖనాన్ని మాత్రం దేవుడు నెరవేర్చేసుకున్నాడు. ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్కి సంబంధించిన అనేక మంది అడిగారు, బ్రదర్ ప్రకటన గ్రంథానికి సంబంధించిన ధ్యానాలు మొదలు పెట్టచ్చు కదా, మొదటి అధ్యాయం మొదలు 22వ అధ్యాయం వరకు ఉన్నటువంటి ప్రతి విషయాన్ని కూడా చాలా చాలా క్లుప్తమైన రీతిలో, అర్థమైన రీతిలో తెలియపరచడానికి ప్రయత్నించవచ్చు కదా బ్రదర్ అని చెప్పి చాలామంది అడగడం కూడా జరిగింది. అయితే మీ ఆశను దేవుడు గమనించాడేమనుకుంటే అద్భుతమైన రీతిలో ద్వారాలు తెరిచాడు. కాబట్టి ఇక నుంచి మనం చాలా రోజుల, చాలా నెలల నాకైతే తెలియదు, కానీ ఖచ్చితంగా చాలా దినాలు అయితే పడతాయి ఈ ప్రకటన గ్రంథానికి సంబంధించినటువంటి ధ్యానములన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి చాలా దినాలు అయితే పడతాయి. కానీ ఒక మాట అయితే చెప్తున్నాను చూడండి, ఆది మొదలు ప్రకటన గ్రంథం ఆఖరి వరకు కూడా ఏ ఒక్కరూ కూడా ఏ ఒక్క ఎపిసోడ్ని కూడా మిస్ కాకండి. ఎందుకో నేను చెప్పమంటారా, ఎంతగా దీవించబడతామంటే ఈ గ్రంథాన్ని స్మరించుట వల్ల, ధ్యానించుట వల్ల, దానిలో ఉన్నటువంటి విషయాన్ని చదివి గ్రహించుట వల్ల, చూచుట వల్ల, వినుట వల్ల కూడా చాలా చాలా దీవించబడతామండి. మీరు కావాలంటే చూడండి, ఈ సందేశాలు ధ్యానాలన్నీ కూడా పూర్తయిపోయిన తర్వాత మీరే నాకు మెసేజ్ చేయడమో ఫోన్ చేయడమో ఖచ్చితంగా చేస్తారు. ఎందుకంటే అన్ని అద్భుతమైనటువంటి కార్యాలు దేవుడు మన అందరికి కూడా అందిస్తాడు. అయితే ఆలస్యం అనేటువంటిది ఎంత మాత్రమో కూడా చేయాలి అనే ఆలోచన నాకు ఎంత మాత్రం కూడా లేదు. కానీ ఇప్పటికి నేను ఈ ప్రకటన గ్రంథానికి సంబంధించినటువంటి ఈ పరిశీలన 2 సార్లు చేశానండి. ఇది మూడవసారి. ఇప్పటికి 2 సార్లు నా సంఘంలో ఈ ధ్యానాలన్నీ కూడా ముగించుకోవడం జరిగింది. అయితే మూడవసారి మళ్ళీ ఎందుకు చేస్తున్నాను అని అంటే ఖచ్చితంగా యూట్యూబ్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ కోసం మాత్రమే. ఎందుకంటే మా సంఘం అయితే ఇప్పటికి 2 సార్లు చక్కనైన రీతిలో వినడానికి, ఆత్మీయంగా ఎదగడానికి దేవుడు సహాయాన్ని అందించాడు. అయితే కేవలం మీ కొరకు మాత్రమే మరొకసారి మూడోసారి కూడా మరి తిరిగి పరిశీలించడానికి దేవుడు అనుమతిని ఇచ్చాడని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను. చాలామందికి ప్రకటన గ్రంథం అంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టపడతారంటే ప్రకటన గ్రంథం అనేటువంటి మాట వింటేనే తెలియనటువంటి ఒక ఆత్మానందం అనేటువంటిది ప్రతి ఒక్కరిలో కూడా కలుగుతూ ఉంటుంది. అందరికీ ప్రకటన గ్రంథం అనేటువంటి పుస్తకం ఇష్టమే, కానీ ఆ గ్రంథం అంటే చాలామందికి భయం కూడా. ఇష్టమైతే ఉంటుంది, కానీ చదవాలనేటువంటి ఇష్టం ఉంటుంది, వినాలనేటువంటి ఇష్టం ఉంటుంది, ధ్యానించాలనేటువంటి ఇష్టం ఉంటుంది. కానీ చాలామందికి ఆ ఇష్టంతో పాటుగా అధికమైన రీతిలో భయం కూడా కనబడుతూ ఉంటుంది. అయితే ఒక మాట చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ప్రకటన గ్రంథాన్ని చదువటం లేదంటే ధ్యానించడం అనేటువంటిది మీకు భయంగా అనిపిస్తుందంటే ఖచ్చితంగా మీలో ఇంకా ఏ లోటుపాట్లు ఉన్నాయి. ప్రకటన గ్రంథం అనేటువంటి పుస్తకం యొక్క పేరుని స్మరించిన వెంటనే, చదివిన వెంటనే, విన్న వెంటనే తెలియనటువంటి ఒక భయం అనేటువంటిది నీలో కనబడుతుందంటే ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో ఏదో ఒక చోట నువ్వు తప్పిపోయావు, ఆత్మీయంగా ఎక్కడో నువ్వు బలహీనంగా ఉన్నావు కనుకే ఈ పుస్తకం యొక్క పేరు ప్రస్తావన నీకు భయాన్ని కలుగజేస్తుంది అంటాను. ప్రకటన గ్రంథం అనేటువంటి పేరు విన్న మరుక్షణమే ప్రతి క్రైస్తవుడు కూడా ఆత్మలో ఉరకలేయాలి, ఆత్మలో ఆనందించాలి, అటు రీతిలో ఉండాలి. కాబట్టి ఎవరో కూడా భయపడవలసిన అవసరం లేదు. అత్యాసక్తితో వినండి. దేవుడు మన ఆత్మనేత్రాలు తెరుస్తాడు, ఆత్మీయంగా మనల్ని బలపరుస్తాడు. అన్నిటికీ మించి ఈ గ్రంథం అనేటువంటిది దేవుడు ఏ కారణాన్ని బట్టి ప్రపంచానికి అందించాడో ఆ కారణమైనటువంటి ఆత్మీయ సిద్ధపాటు, దేవుని రాకడు యొక్క సిద్ధపాటు కొరకు మనం అందరం కూడా ముందుకు ముందుకు వెళ్ళిపోతాం. అందులో డౌట్ అయితే ఏం లేదు. అందరం స్థిరంగా అందరం రాకడ కొరకు సిద్ధపరచబడతామని చెప్పి నేనైతే నమ్ముతున్నాను. అంత అద్భుతమైన రీతిలో దేవుడు వాడుకుంటాడని నేను కోరుకుంటున్నాను. నా కొరకు ప్రార్థించండి. మీరు కూడా అధికమైన రీతిలో ప్రార్థించడానికి ప్రయత్నం అయితే చేయండి. అయితే ప్రకటన గ్రంథము అనేటువంటిది పెద్దగా ఆలోచించవలసిన అవసరం లేదు, కానీ ప్రవచనాత్మకమైన గ్రంథము అంటే రాబోయేటువంటి రోజుల్లో, రాబోయేటువంటి సంవత్సరాల్లో, రాబోయేటువంటి యుగాల్లో, లేదంటే రాబోయేటువంటి దశాబ్దాల్లో సంభవించేటువంటి వాటిని దేవుడు ముందుగానే ప్రపంచానికి తెలియపరుస్తూ రాసి ఉంచినటువంటి గ్రంథం ఈ గ్రంథం. అయితే ఈ గ్రంథం దేవుడికి ఎంత ఇష్టమో ఈ పరిశీలన అన్నింటిని బట్టి, ఈ పరిశీలన అంతటినీ కూడా ధ్యానిస్తున్న క్రమంలో మీ అందరికీ కూడా అర్థమైపోద్ది. కానీ ఈ ప్రకటన గ్రంథం అనేటువంటి పుస్తకం అంటే ఒకరికి అస్సలే ఇష్టం ఉండదండి. అస్సలు వాడికి అస్సలు ఈ పేరు ప్రస్తావన వస్తేనే వాడి యొక్క ఒళ్ళంతా కూడా గగుర్లు పుడుస్తాయి అంటాను. అదొక రకమైన రీతిలో అయిపోతాడు అంటాను. వాడు ఎవడో కాదు కానీ అబద్ధానికి జనకుడు, ప్రస్తుత ప్రపంచానికి రాజుగా చలామణి అవుతున్నటువంటి అపవాది సాతానికి ప్రకటన గ్రంథం అంటే ఏ విధంగా కూడా ఇష్టం ఉండదు.
బైబిల్ గ్రంథం అంటేనే వాడికి ఇష్టం ఉండదు. కానీ బైబిల్ గ్రంథంలో రెండు పుస్తకాలు అంటే వాడికి అస్సలే ఇష్టం ఉండదు. ఎందుకో చెప్పమంటారా? ఆ రెండు పుస్తకాలు ఒకటేమో ఆదికాండము, రెండోదేమో ప్రకటన గ్రంథం. ఆదికాండం ఎందుకు ఇష్టం ఉండదంటే వాడి యొక్క నిజస్వరూపం అంతా కూడా బయట పెట్టేటువంటి గ్రంథం ఆదికాండం. వాడు ఎలాంటి వాడో, ఎలాంటి అబద్ధికుడో, ఎలాంటి మోసగాడో, ఎలాంటి అన్యాయస్తుడో, ఎంత దారుణాతి దారుణమైనటువంటి వ్యక్తిత్వం కలిగిన వాడో వాడి స్వారూప్యం అంతటినీ కూడా తెలియపరిచేటువంటి గ్రంథం ఆదికాండం. కాబట్టి వాడి స్వారూప్యం బయటపరిచేటువంటి, చూపించేటువంటి గ్రంథం కనుక వాడికి ఆదికాండం అనేది ఏ విధంగా కూడా ఇష్టం ఉండదు. మరి ప్రకటన గ్రంథం అంటే ఎందుకు ఇష్టం ఉండదండి అని మీరు అనుకోవచ్చు. ప్రకటన గ్రంథం అంటే అస్సలే ఇష్టం ఉండదు అపవాదికి. ఎందుకంటే వాడి యొక్క అంతం అంతా కూడా రాయబడినటువంటి గ్రంథం అది. వాడి అంతం ఏ విధంగా ఉంటుందో అనుక్షణము కూడా జ్ఞాపకం చేసేటువంటి గ్రంథం కూడా ఈ ప్రకటన గ్రంథమే. కాబట్టి ఆదికాండంలో ఏమో వాటి నిజస్వరూపం బయటపడిపోయిందని వాడికి ఇష్టం ఉండదు. ప్రకటన గ్రంథం అంటేనేమో వాడి అంతం అంతటినీ కూడా దేవుడు క్లియర్గా రాసి ఉంచేశాడు కనుక వాడి మరణం ఏ విధంగా ఉంటుందో కూడా చాలా స్పష్టమైన రీతిలో దేవుడు బైబిల్ గ్రంథంలో పొందుపరిచాడు కనుక అస్సలు అంటే అస్సలే ఇష్టం ఉండదు, అస్సలే ఇష్టం ఉండదు. అంత బాధపడుతూ ఉంటాడు ప్రకటన గ్రంథం అంటే సాతాను. కానీ దేవుడికి మాత్రం చాలా ఇష్టం. ఎంత ఇష్టం అయితే దేవుడు కలిగి ఉన్నాడో ఆ మాటలను బట్టి, ఆయన పలుకుతున్నటువంటి ఆ చక్కటి పదాలను బట్టి, వాటన్నిటిని బట్టి కూడా మనకు అర్థమవుతుంది. అయితే ప్రకటన గ్రంథం అనేటువంటిది చాలామందికి అర్థం కాకపోవడంలో ఉన్నటువంటి కారణం ఏంటంటే, చాలామంది అన్ని పుస్తకాలని ఏ విధంగా అయితే చదువుతారో అదే విధంగా ఈ పుస్తకాన్ని కూడా చదవడానికి వాళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారు కనుక చాలాసార్లు అర్థం కానిటువంటి పరిస్థితుల్లో కూడా ఈ గ్రంథం కనబడుతూ ఉంటుంది. ఎందుకు నేను మాట చెప్తున్నానంటే, ప్రకటన గ్రంథం అంతా కూడా అలంకారపూరితమైనటువంటి భాషతో రాయబడినటువంటి గ్రంథం. అంటే పోలికలు అనేటువంటివి ఎక్కువ కనబడతా ఉంటాయి. అంటే ఇంకా బాగా అర్థమయ్యేలా చెప్తాను చూడండి. ప్రకటన గ్రంథంలో క్రూర మృగము అనేటువంటి మాట ఉంది. అంటే ఖచ్చితంగా క్రూర మృగం అనేటువంటిది ఆ రోజుల్లో బయటకు వస్తుందని, ఒక జంతువుల్లో రూపంలో ఏదైనా బయటకు వస్తుందని కాదు, కానీ ఆ క్రూర మృగం అనేటువంటిది యాంటీ క్రైస్ట్కి లేదంటే క్రీస్తు విరోధికి పోల్చి చెప్పడానికి దేవుడు ఉపయోగించినటువంటి ఒక రూపం అది. కాబట్టి పోలికలు కనబడతా ఉన్నాయి. ఘట సర్పము అనేటువంటి మాట కనబడతా ఉంది. అంటే ఘట సర్పము అంటే మామూలుగా ఒక పామ, ఒక భయంకరమైనటువంటి పాము ఏమన్నా వచ్చి ఆ రోజున ఏమన్నా ప్రజలను ఇబ్బంది పెడుతుందా? కాదు. అది సాతానికి పోల్చబడింది కనుక ఈ పోలికలు అనేటువంటిది ఎక్కువగా కనబడడానికి ఈ గ్రంథం ఎక్కువగా ఉపయోగపడుతూ ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని చాలామందికి గమనించక తెలియనటువంటి కారణాన్ని బట్టి అర్థం చేసుకోలేకపోతా ఉన్నారు. ఎందుకంటే ఇంకా ఒక మాట చెప్తాను చూడండి. నాకు తెలిసినటువంటి ఒక వ్యక్తి చాలా రోజులు అయింది అనుకోండి, చాలా సంవత్సరాలు అయిపోయింది. ఆ వ్యక్తిని నేను అడిగాను, ఏమనంటే ఘట సర్పము అని ప్రకటన గ్రంథంలో రాయబడి ఉంది కదా, ఎవరై ఉంటారని చెప్పి మీరు అనుకుంటున్నారని అంటే ఆ వ్యక్తి అన్నాడు నాతో ఒకసారి, ఎవరో కాదనయ్య, ఒక మతానికి సంబంధించిన దేవుడి పేరుని ఆ వ్యక్తి ఎత్తి చూపాడు. ఈ దేవుడే ఉంటాడన్నయ్య, ఎందుకంటే పాము మీద పడుకుంటాడు కనుక ఆ వ్యక్తే ఈ ఘట సర్పము అంత్యదినాల్లో అంత్యకాలంలో వచ్చేటువంటి వాడు ఈ దేవుడే అని చెప్పి అనుకోవడం జరిగింది. కానీ వాస్తవానికి దేవుడు కాదు, లేకపోతే మనం అనుకుంటున్నట్టుగా ఏ మతానికి సంబంధించిన దేవుళ్ళు దేవతలు అసలే కాదు. కేవలం సాతానికి పోల్చబడ్డానికి ఉపయోగపడినటువంటి ఒక జంతు రూపం మాత్రమే అది. దయచేసి విషయాన్ని గమనించండి. అలాగే ప్రకటన గ్రంథంలో చాలా రకాలైనటువంటి అలంకారాలు కూడా ఉన్నాయి, పోలికలు అనేటువంటివి ఉన్నాయి. దానితో పాటుగా ఈ ప్రకటన గ్రంథంలో తరచుగా ఎక్కువగా కనబడేటువంటి ఒక అంకె ఉందండి, ఒక సంఖ్య అనేటువంటిది ఉంది, అదే 7. ఇంచుమించుగా ప్రకటన గ్రంథంలో 54 సార్లు పై మాట, ఇంచుమించు 54 సార్లు 7 7 7 అనేటువంటి పదం సంఖ్య ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. ఎందుకు 7 7 7 అని కనబడుతూ ఉంటుంది అంటే యూదులకి 7 అనేటువంటి సంఖ్య చాలా సంపూర్ణమైన పరిపూర్ణమైన సంఖ్య అండి. అంటే నిండు సంఖ్య అన్నమాట. మన భారతీయులు కూడా చాలామంది సెంటిమెంటల్గా నిండు సంఖ్యలను ఫాలో అవుతూ ఉంటారు. ముచ్చటగా 3 లేదంటే 9 అనేటువంటిది చాలా సెంటిమెంటల్గా చాలా నిండు సంఖ్యగా చాలామంది నమ్ముతూ ఉంటారు. కానీ 7 సంఖ్యని ఎవరో కూడా అంత మంచి సంఖ్యగా ఎవరో కూడా భావించరు. కానీ యూదులు 7 అనేటువంటి ఈ సంఖ్యని లేదంటే అంకెని చాలా సంపూర్ణమైనటువంటి సంఖ్యగా, పరిశుద్ధమైనటువంటి సంఖ్యగా వాళ్ళు దాన్ని నమ్ముతూ ఉంటారు, దాన్ని గౌరవిస్తూ ఉంటారు. కాబట్టి ప్రకటన గ్రంథంలో 7 అనేటువంటి సంఖ్య 54 సార్లు కనబడుతుంది. అందుకే మీరు ఆది నుంచి కానీ చూస్తే 7 నక్షత్రములు చేత పట్టుకున్నవాడు, లేదంటే 7 సంఘాలు, 7 పాత్రలు, 7 బోరలు, ఇలాగ 7 దీప స్తంభములు ఇవన్నీ ఉన్నాయా లేదా? కాబట్టి 7 7 7 7 అని అక్కడ చాలాసార్లు ప్రస్తావించబడతా ఉందంటే దాని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే అది ఒక సంపూర్ణమైనటువంటి సంఖ్య అనేటువంటి కారణాన్ని బట్టి వాళ్ళకి చాలా సంపూర్ణంగా దాన్ని చూస్తున్నటువంటి కారణాన్ని బట్టి 7ను ఉపయోగించడానికి వాళ్ళు ఇష్టపడ్డారు. కాబట్టి దీని గురించి మీరు ఎక్కువగా ఆలోచించవలసిన కూడా అవసరం కూడా లేదని అంటాను. అయితే ప్రకటన గ్రంథాన్ని ఒక 4 భాగాలుగా నేను తెలియపరుస్తానండి. అసలు ప్రకటన గ్రంథాన్ని ఈజీగా అర్థం చేసుకోవడం ఎలాగంటే, ప్రకటన గ్రంథంలో 22 అధ్యాయాలు ఉన్నాయి. 22 అధ్యాయాలు ఉన్నాయి. ఈ 22 అధ్యాయాల్ని కూడా 4 భాగాలుగా చేద్దాం. 4 భాగాలని ఒక్కొక్క భాగాన్ని ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క విధంగా ఒక్కొక్క నీట్గా ఒక్కొక్క సబ్జెక్టుగా తీసుకొని కానీ మనం చదివినట్టయితే చాలా అద్భుతమైన రీతిలో మనకు అర్థమవుతుంది. నేనైతే అలాగే చదివాను. అందుకే ప్రకటన గ్రంథం మీద నేను ఒక 4 పుస్తకాలు కూడా రాసుకున్నాను. ఈ 4 పుస్తకాల యొక్క సమకూడలే ఇప్పుడు వచ్చేటువంటి ఈ చెప్పేటువంటి ధ్యానాల్లో అన్నీ కూడా నేను తెలియపరచడానికి ప్రయత్నిస్తాను. ప్రకటన గ్రంథం మీద కొన్ని సంవత్సరాలు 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 పరిశీలన చేసినటువంటి భక్తులు కూడా లేకపోలేదు. చాలామంది భక్తులు కేవలం ప్రకటన గ్రంథం కోసం 5 సంవత్సరాలు కేటాయించిన వాళ్ళు ఉన్నారు, 9 సంవత్సరాలు కేటాయించిన వాళ్ళు ఉన్నారు. అయినా సరే ఇంకా మాకు అర్థం కాలేదు అన్నటువంటి వారే తప్ప ప్రకటన గ్రంథాన్ని సంపూర్ణంగా మేము అర్థం చేసుకున్నాము అని చెప్పగలిగేటువంటి వ్యక్తి నాకు తెలిసి ఎప్పటి వరకు అయితే ఎవడో కనబడలేదు, కనబడకపోవచ్చు కూడా అని అంటాను. నేను కూడా గొప్ప మేధావిని, నాకు ప్రకటన గ్రంథం మీద మంచి పట్టు ఉందని నేను అనట్లేదు, కానీ నాకు చాలా ఇష్టం ప్రకటన గ్రంథం అనేది. చిన్నప్పటి నుంచి కూడా ఆ డయాగ్రామ్స్తో ఉన్నటువంటి ఆ పుస్తకాలను చూడడం, నేను పరిచర్యకు వచ్చిన తర్వాత కూడా మొట్టమొదటిగా ప్రకటన గ్రంథాన్ని దేవుడు తెలియపరచడానికి నాకు అవకాశం ఇవ్వడం, ఇవన్నీ కూడా చూసినప్పుడు ప్రత్యేకమైనటువంటి కృప వరాన్ని దేవుడు నాకు ప్రకటన గ్రంథం మీద అందించాడని నేనైతే తెలుసుకున్నాను. అయితే చాలా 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 సంవత్సరాలు ఈ ప్రకటన గ్రంథం మీద ధ్యానాలు జరిపి, పరిశీలన జరిపి ఎంతో కొంత జ్ఞానాన్ని, ఎంతో కొంత సబ్జెక్ట్ని ప్రపంచానికి అందించినటువంటి వ్యక్తులు కూడా లేకపోలేదు. అయితే నేను చెప్పదలిచిన విషయం ఏంటంటే, ఎవరో ఏదో చెప్పారు, లేకపోతే ఎవరో ఎన్నో సంవత్సరాలు కష్టపడి పుస్తకాలు రాశారు, ఇంకోటి రాశారు అనే దానికంటే కూడా, ఎవరో చెప్పిన దానికంటే కూడా మనంతట మనంగా దేవుని యొక్క ఆత్మ సహాయంతో దేవుని ఆత్మలో లీనమై ఆయన యొక్క మాటని చక్కని రీతిలో స్మరించుకుంటూ అర్థం చేసుకోగలిగితే జీవితాంతం కూడా గుర్తుండిపోద్దంటానండి. అంత అద్భుతమైనటువంటి పుస్తకం ఈ ప్రకటన గ్రంథం. అయితే దీన్ని ఈజీగా అర్థం చేసుకోవడానికి ఒక టెక్నిక్ చెప్తాను, జాగ్రత్తగా వినండి. ప్రకటన గ్రంథం అనేటువంటిది 22 అధ్యాయాల యొక్క సమకూడలి కదా. 22 అధ్యాయాలు ఉన్నాయి. ఈ 22 అధ్యాయాల్ని 4 భాగాలుగా విభజిద్దాం. మొట్టమొదటి భాగం అంటే మొదటి అధ్యాయం అంతా కూడా యేసుక్రీస్తు ప్రభువు వారి యొక్క ఇంట్రడక్షన్ అంతా కూడా కనబడుతూ ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క స్వారూప్యం అంతా కూడా ఈ మొదటి అధ్యాయం అంతా కూడా కనబడుతూ ఉంటుంది. అలాగే 2, 3 అధ్యాయాల్లో 7 సంఘాల గురించినటువంటి ప్రస్తావన కనబడుతూ ఉంటుంది. 4, 5, 6 అధ్యాయంలో అంటే మూడో భాగం 4, 5, 6 ఈ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు పరలోకంలో ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే పరలోకంలో ఆయన చేసే పని ఏమై ఉన్నది, ఈ సమయంలో పరలోకంలో ఆయన ఏం జరిగిస్తున్నాడు అనేది 4, 5, 6 అధ్యాయంలో చాలా స్పష్టమైన రీతిలో రాయడానికి ఆత్మదేవుడి సహాయాన్ని అందించాడు. అయితే ఈ 6, 7, 8, 9, 10, 11, 12, 6 నుంచి 18వ అధ్యాయం వరకు కూడా 7 సంవత్సరాల శ్రమకాలంలో భూమి మీద సంభవించేటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అంటే, 7 సంవత్సరాల శ్రమకాలంలో భూమి అంతా కూడా ఏమవుతుంది, ఆ ప్రజలందరూ కూడా ఎలాంటి హింసలు పొందుకుంటారు అనేటువంటిది అంతా కూడా ఈ అధ్యాయంలో కనబడుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడతో 4 భాగాలేని ఇక్కడ వరకే, తర్వాత అంతా కూడా 2 భాగాలు కనబడతాయి. మిగతా 2 భాగాలు కూడా చెప్తాను. అంటే ఫస్ట్ ఆ భౌతిక సంబంధమైనటువంటి విషయాలు కనుక 4 భాగాలు చెప్తున్నాను. మొట్టమొదటి అధ్యాయం ఏమో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఇంట్రడక్షను, 2, 3 అధ్యాయులేమో 7 సంఘాల యొక్క ప్రస్తావన, 4, 5 అధ్యాయులేమో పరలోకంలో యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చేస్తున్నారు, 6 నుండి 18 అధ్యాయుల వరకు కూడా 7 సంవత్సరాల శ్రమకాలంలో భూమి మీద మానవుడు ఎదుర్కొనేటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అనేది. 19వ అధ్యాయం అంతా కూడా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రెండవ రాకడ, అంటే భూమి మీద ఆయన తిరిగి అడుగు పెట్టేటువంటి విధానం, అడుగు పెట్టేటువంటి పరిస్థితి ఏ విధంగా ఉంటుందని చెప్పి చాలా స్పష్టమైన రీతిలో కళ్ళకి కట్టేట్టుగా అర్థం అయ్యేట్టుగా చెప్పేటువంటి అధ్యాయము 19వ అధ్యాయం. 20, 21, 22 ఈ 3 అధ్యాయాలు కూడా నిత్య జీవంలో, నిత్యత్వంలో మనం అందరం కూడా ఏం చేస్తాం, అసలు నిత్య జీవం అనేటువంటిది ఎలాగుంటుంది, అసలు నిత్య ఆ లోకం అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది, అసలు పరలోకం అనేటువంటి దానిలో అసలు మనం ఏం చేయబోతున్నాం, నూతన యెరూషలేములో మనం చేసే పని ఏంటి, దాని యొక్క స్వారూప్యం ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి అలంకారాలు, ఎలాంటి అద్భుతమైన ఆకృతి కలిగి ఉంటుంది ఆ పట్టణం అనేటువంటి అంతా కూడా ఈ ఆఖరి 3 అధ్యాయాల్లో కూడా కనబడుతుంది. అంటే లాస్ట్ 2 భాగాల్లో కూడా పరలోకానికి సంబంధించినవి. అంటే మనం చూడడం అది, ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు భూమి మీదకి వచ్చినప్పుడు మనం ఉండం, మనం అప్పటికే దేవుని యొక్క రాజ్యానికి వెళ్ళిపోతాం. తర్వాత భాగం అంతా కూడా దేవునితో పాటుగా ఉంటాం, అది కూడా పరలోక సంబంధమైనటువంటి విషయం కనుక 2 వేరే భాగాలు. అంటే ఒక 6 భాగాలు తీసుకోండి, 6 భాగాలు అనుకోండి, మొత్తం అన్నీ కలిపితే 6 భాగాలు. మొట్టమొదటి భాగం మొదటి అధ్యాయం క్రీస్తు వారి యొక్క ఇంట్రడక్షన్, 2, 3 అధ్యాయులు ఏమో 7 సంఘాలు, 4, 5 అధ్యాయులు ఏమో యేసుక్రీస్తు ప్రభు వారు పరలోకంలో చేసేటువంటి పని ఇప్పుడు ఏమై ఉన్నది, 6 నుంచి 18వ అధ్యాయాల వరకు కూడా 7 సంవత్సరాల శ్రమకాలం, 19వ అధ్యాయం అంతా కూడా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రెండవ రాకడ, 20, 21, 22 నిత్య జీవంలో మనం చేసే పని ఏ విధంగా ఉంటుంది, అసలు నిత్య జీవం అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది చాలా స్పష్టమైన రీతిలో మనకు కనబడతా ఉంది. కాబట్టి మీరు ఈ విషయాన్ని గమనించుకోండి. మీకు వీలైతే ఒక చక్కటి నోట్ ప్యాడ్ని కానీ, ఒక డైరీని కానీ, ఒక నోట్బుక్ని కానీ మీరు కానీ మెయింటైన్ చేస్తే ఇంక జీవితంలో మళ్ళీ మళ్ళీ నా వీడియో కూడా చూడవలసినంత అవసరం ఉండదు. మీకు ఏ డౌట్ వచ్చినా చక్కగా ఆ పుస్తకాన్ని కానీ తీసుకున్నారనుకోండి, చక్కగా మీకు అర్థమైపోతుంది. కాబట్టి నోట్ మెయింటైన్ చేయడానికి ప్రయత్నించండి. చక్కగా ఒక పెన్నో లేకపోతే ఒక పుస్తకం కానీ మీరు మెయింటైన్ చేసినట్టయితే చాలా అద్భుతమైన రీతిలో ఇవన్నీ కూడా మీ హృదయాల్లోకి వెళ్తాయని చెప్పి, భద్రంగా స్థిరంగా దాచబడతాయని చెప్పి నేనైతే నమ్ముతా ఉన్నాను. అయితే ఇది ప్రకటన గ్రంథం యొక్క ఇంట్రడక్షను, ప్రకటన గ్రంథం యొక్క ఇంట్రడక్షను. అయితే ఈ ప్రకటన గ్రంథం రాయడానికి పూనుకున్న వ్యక్తి ఎవరు, ఎలాంటి పరిస్థితుల్లో రాశారు, ఆ రోజుల్లో ఎలాంటి పరిస్థితులు క్రైస్తవ్యం ఎదుర్కొనేటువంటిది, అసలు ఆ రోజుల్లో ఏం జరిగింది, ఆ రోజుల్లో జరిగినదే ఇప్పుడు కూడా జరుగుతుందా, అసలు ఆ ప్రకటన గ్రంథం యొక్క గ్రంథకర్త ఆ రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితులు ఏమై ఉన్నాయి అనేటువంటిది రెండవ ఎపిసోడ్లో మీ అందరికీ కూడా చాలా క్లుప్తమైన రీతిలో తెలియపరచడానికి ప్రయత్నిస్తాను. కేవలం ఇది ఇంట్రడక్షన్ మాత్రమే, ప్రకటన గ్రంథం యొక్క పరిచయం మాత్రమే. అయితే ఈ ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం యొక్క ప్రస్తావన, గ్రంథకర్త యొక్క ప్రస్తావన, ఆ రోజుల్లో సంభవించినటువంటి సమస్త విధమైనటువంటి ప్రస్తావన కూడా సెకండ్ ఎపిసోడ్లో మీ అందరికి కూడా తెలియపరచడానికి ప్రయత్నిస్తాను. అయితే నేను లాంగ్ టైంని నేను ప్రొలాంగ్ చేసి మెసేజ్ని కొంచెం ఎక్కువ టైం తీసుకుని నేను చెప్పచ్చు. అయితే నేను ఎక్కువ చెప్పాను అనుకోండి మీకు బోరు కొట్టచ్చు. ఎక్కువ చెప్పాను అనుకోండి చాలా వరకు మనం గుర్తుపెట్టుకునే ఉంటాయి, మర్చిపోయి ఉంటాయి, మర్చిపోయి కూడా ఉంటాయి. కాబట్టి తక్కువ చెప్పాను అనుకోండి, షార్ట్ అండ్ స్వీట్ చెప్పాను అనుకోండి, అది తక్కువ సమయంలో ఉన్నది కనుక చక్కగా ఆసక్తితో వింటారు, జీవితాంతం కూడా గుర్తుండిపోయే విధంగా మీ హృదయాల్లో అది భద్రపరచబడిపోద్ది. కాబట్టి అది షార్ట్గానే చెప్తాను, 20 to 25 minutes కంటే కూడా ఎక్కువగా నేను ఈ ఎపిసోడ్ని కూడా తీసుకొని మీ సమయాన్ని కూడా నేను వృధా చేయను కనుక చక్కగా వినండి. ఒక్క ఎపిసోడ్ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా తప్పిపోకండి. అద్భుతమైన రీతిలో మీరు దీవించబడతారో నా మాట నమ్మండి, నా మాటని నమ్మండి. సెకండ్ ఎపిసోడ్లో ఆ ప్రస్తావన అంతా కూడా కనబడుతుంది. మళ్ళీ చెప్తున్నాను, సెకండ్ ఎపిసోడు ఒళ్ళు గగుర్లు పుట్టించేటువంటి ఎపిసోడ్ అంటాను. చాలామంది అయితే కళ్ళంట నీళ్లు పెట్టుకుని కూడా ఏడుస్తారంటాను. అంత అద్భుతమైనటువంటి సందేశాన్ని రెండో ఎపిసోడ్లో మీ అందరికి కూడా అందించడానికి దేవుడి సహాయాన్ని అందించాలని ప్రార్థించండి. మీరు కూడా అధికమైన రీతిలో ప్రార్థనలో కొనసాగండి. God bless you, God bless you all. Amen, amen, amen. మళ్ళీ చెప్తా ఉన్నా, లైక్ చేయండి, షేర్ చేయండి please. Amen. God bless you.